హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి 23 శుక్రవారం 2026 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, తిథి పంచమి, రాత్రి 12 గంటల 30 నిమిషాల వరకు. వారం శుక్రవారం, భృగువాసరే, నక్షత్రం పూర్వాభాద్ర మధ్యాహ్నం 2 గంటల వరకు. యోగం పరిగము మధ్యాహ్నం 3 గంటల 48 నిమిషాల వరకు. కరణం భవ మధ్యాహ్నం 1 గంట 1 నిమిషం వరకు. తదుపరి బాలువ రాత్రి 12 గంటల 30 నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి 11 గంటల 19 నిమిషాల నుండి 12 గంటల 52 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 51 నిమిషం నుండి 9 గంటల 36 నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం 12 గంటల 34 నిమిషాల నుండి 1 గంట 18 నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం 7 గంటల 40 నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి 12 గంటల వరకు. యమగండ కేతుకాలం సాయంత్రం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. సూర్యరాశి మకరం, చంద్రరాశి కుంభం. సూర్యోదయం 6 గంటల 38 నిమిషాలు, సూర్యాస్తమయం 5 గంటల 45 నిమిషాలు. ఈరోజు వసంత పంచమి, దీనినే శ్రీ పంచమి అని కూడా అంటారు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.